అల్లూరి జిల్లా అరకులోయ గుంటసీమ పంచాయతీ రంగీలి సింగిలో CPM party MP అభ్యర్థి అప్పల నరసయ్య ప్రచారం నిర్వహించారు.
గెలిచిన ఎమ్మెల్యేలు
రంగురంగు చొక్కాలు, జెండాలు పట్టుకుని ఎలక్షన్ సమయంలో అలాంటి నాయకులను నమ్మొద్దని, ఓటేయొద్దని తెలిపారు. రాబోయే ఎన్నికల్లో CPM party MP అభ్యర్థి అయిన తనను ఎమ్మెల్యే అభ్యర్థి దాసరి గంగరాజుని గెలిపించాలని కోరారు. గిరిజన ప్రాంత అభివృద్ధి అంటే ఎలా ఉంటుందో, ప్రజానాయకుడు అంటే ఎలా ఉంటాడో చేసి చూపిస్తామన్నారు.
ఎలా పాల్గొన ఎలా కవేలైతే పాల్గొన కూడా అసేన. కానీ రేపు కమ్ముతా ఇప్పుడు ఎప్పుడు వస్తారు? ఇప్పుడు ఎలక్షన్ నోటిఫికేషన్ పడింది కాబట్టి ఇప్పుడు వస్తారు. మీకు ఏ కష్టం వచ్చినా 104, 102, 108 వచ్చినట్టు వచ్చేస్తున్నారు. మీకు ఏ కష్టం వచ్చినా, ఈ ప్రాంతంలో ఏ సమస్య వచ్చినా ప్రజలకి 108, 104 వచ్చినట్టు మీ దగ్గర ఉండి మీ సమస్య ఏంటి, మంచి ఏంటి, చెడ్డ ఏంటి అధికారులతో మాట్లాడుతున్నారు. ఎంపీ నిధులు, ఎమ్మెల్యే నిధులు ప్రభుత్వం ఇవ్వకపోతే మిమ్మల్ని అందరం తీసుకెళ్లి కలెక్టర్ ఆఫీస్లో కూర్చోబెట్టిన డబ్బులు తీసుకొచ్చి ఖర్చు పెడతాం. ఈ ప్రాంతం నువ్వు దోచుకో, ఈ 5 సంవత్సరాలు నువ్వు దోచుకో, ఇంకొక 5 సంవత్సరాలు నేను దోచుకుంటానని చెప్పి వాళ్ళు పంచుకుంటున్నారు. కానీ మన ప్రాంతంలో